హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే క్యాప్సికమ్ బంగాళదుంప కర్రీ చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది, ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంటుంది. ఓన్లీ క్యాప్సికమ్ కాకుండా క్యాప్సికమ్తో పాటు బంగాళదుంప కూడా కలుపుకోండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం ముందుగా ఒక బాండీలో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజ్ ఆనియన్లు అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మనం అందులో ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా వేగితే మనకి టేస్ట్ అనేది కూర ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకుందాం. కట్ చేసుకొని వేయించుకోవాలండి. క్యాప్సికమ్ బాగా ఆయిల్లో వేగాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, తినలేము అస్సలు, కూర టేస్ట్ అసలు బాగోదు. సో ఆయిల్లో బాగా వేగాలి. అదే కప్పుతో పొటాటో ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేసుకుందాం. ఎందుకంటే మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే పొటాటోస్ అనేవి మెత్తబడకుండా ఉంటాయి. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని మనం కలుపుకుందామండి. మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. సో ఇప్పుడు ఇందులో మనం మీకు కావాలంటే ఇందులో గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇది అయితే ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఉప్పు చేతితోటే యాడ్ చేస్తున్నాను, నాకు అంచనా తెలుసు కదా. సో ఉప్పు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మధ్యలో మనం ఒక టమాటో ముక్కలను కూడా ఒక కప్పు వేసుకొని వేయించుకుందామండి. ఈ మూడు ముక్కలు మనం బాగా వేయించుకుందాం. ఆయిల్లో బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ కారపొడి కూడా వేసుకుంటున్నాను. కారం వేసుకొని కూడా మనం కలుపుకుందాం. మూత అయితే పెట్టకూడదు, అలాగే ఉంచుకోవాలి. సో కాసేపు అయ్యాక మూత పెట్టి చూస్తే చూసారు కదా ఎలాగయిందో, దగ్గర పడిపోయింది కదా. సో యాక్చువల్గా ఇలాగే తినేయొచ్చు ఇంకొంచెం దగ్గర చేస్తే, కానీ అవి పుల్కాస్లోకే బాగుంటాయి. సో ఇప్పుడు మనం చేస్తుంది రైస్ కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ ముక్కలు ములిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, అంతకు మించి అవసరం లేదు. ముక్కలు ములిగేంత వరకు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి పది నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి. సో చూసారా ఎలాంటి బబుల్స్ వచ్చాయో. సో ఇలాంటి సెగ మీద టెన్ మినిట్స్ ఉడికించుకొని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో అలా నెమ్మదిగా ఉడికించుకుంటే మన రే ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి. కొంచెం మనకి కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. మనం రైస్తో తినేటప్పుడు ఎంతవరకు కావాలో చూసుకొని, మరీ పులుసులా కాకుండా దగ్గర పడిపోయేటట్టు చూసుకుంటే గ్రేవీలాగా బాగుంటుంది. చూస్తాను కదా, ఆల్మోస్ట్ అన్ని ముక్కలు మనకి ఉడికిపోయాయి. సో లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. మీకు ఇందులో కావాలంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఏమి వేయకుండా రాగా చేశాను. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.